Hello friends, welcome to our channel. Good morning to all. Big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరం కానుకగా ఒకటి పాయింట్ ఎనిమిది నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా fitment factor, భారీగా జీతాలు పెంపు. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త సంవత్సరం కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో సవివరంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి. మీరు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అందరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాల్లోకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరం కానుకగా అంటే రేపటి నుంచి జనవరి ఒకటో తారీఖు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా fitment factor భారీగా జీతాలు అనేది పెంపు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా ఈ యొక్క సెవెంత్ పే కమిషన్ అనేది ఈ రోజుతో ముగుస్తుంది. అంటే డిసెంబర్ ముప్పై ఒకటి అంటే ఈ రోజుకి ఈ యొక్క సెవెంత్ పే కమిషన్ అనేది ముగుస్తున్నది. జనవరి ఒకటి అంటే రేపటి నుండి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎయిత్ పే కమిషన్ అనేది అమలులోకి రాబో రాబోతుంది. ఎయిత్ పే కమిషన్ అమలులోకి వచ్చినప్పుడు జీతాలు అనేటివి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. సగటున చూసుకున్నట్లయితే మనకి eighth pay commission, seventh pay commission ఏదైతే ఉందో గతంలో చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఉన్న fitment factor దాదాపు చూసుకున్నట్లయితే ఏడు మనకు గతంలో చూసుకున్నట్లయితే ఏడు వేల నాలుగు వందల రూపాయల నుండి దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు అనేటివి జీతాలు అనేటివి ఇవ్వడం అయితే జరిగింది సెవెంత్ పే కమిషన్ ఆధారంగా. ఇప్పుడు మనకు ఎయిత్ పే కమిషన్ అనేది ఎప్పుడైతే అమలులోకి వస్తుందో, ఎయిత్ పే కమిషన్ అమలులోకి వచ్చినప్పుడు ఈ జీతాలు అనేటివి దాదాపు చూసుకున్నట్లయితే రెండు పాయింట్ వన్ ఫైవ్గా ఉన్న ఈ fitment factor అనేది దాదాపు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయల నుండి దాదాపు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలుగా ఈ యొక్క జీతాలన్నీ పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇంతవరకు ఎప్పుడా ఎప్పుడా అనేది చూస్తున్న ఈ యొక్క ఎయిత్ పే కమిషన్ అనేది రేపటి నుండి అమలుకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వందకి వంద శాతం అనేది ఈ యొక్క fitment factor అనేది అమలైతే జీతాలు అనేది ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు అనేది జీతాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. వీటిపై ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.